అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆదివారం రోజు మాంసాహారం భుజించడం వలన అష్టదరిద్రం అవునా కాదా, ఇది ఎందుకు ఇలా చెబుతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని ఆఖరి వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఆదివారం పూట మాంసాహారం భుజించకూడదంటారు ఎందుకు? ఎందుకంటే ఆదివారం తినకూడదంటారు. ఆదివారం సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు, అందుకనే ఆదివారం రోజు భుజించకూడదు మాంసాహారం అని అంటారు. ఎందుకంటే ఈ సృష్టి మొత్తానికి భగవానుడు ఎవరన్నా ఉన్నారంటే కంటికి కనబడే దేవుడు సూర్య భగవానుడు. సూర్యుడు లేకపోతే ఈ సృష్టి అనేది లేదు. సూర్యుని చుట్టే అన్ని గ్రహాలు తిరుగుతున్నాయని మనం అందరం గమనించాలి. కావున సూర్యునికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు తినడం వలన మరలా మరలా మనిషి జన్మ ఎత్తి మనం ఇక్కడ చాలా కష్టాలు పడతామనేసి అతను తెలియపరుస్తున్నాడు. మనము అలాగే సోమవారం కావచ్చు, శనివారం కావచ్చు, ఈ రెండు దినాల్లో తినకుండా మిగతా రోజుల్లో ఎప్పుడైనా తినొచ్చని మన యొక్క శాస్త్రం అనేది చెబుతున్నారు. దైవత్వంతో తీసుకుంటే ప్రతి ఒక్క వారానికి ఏదో ఒక దేవుడికి సంబంధం ఉంది. బట్ మనకు సోమ, ఆది, శని ఈ యొక్క మూడు దినాలు తినకుండా మిగతా రోజుల్లో ఎప్పుడైనా భుజించవచ్చు. కానీ పర్టికులర్గా కంపల్సరిగా ఆదివారం అనేది ఎట్టి పరిస్థితుల్లో తినకూడదనేసి శాస్త్రం చెబుతుంది. కావున ఏ ఒక్కరు ఆదివారం అనేది మాంసాహారాన్ని భుజించకండి. ఎందుకు ఒకప్పుడైతే ఆ స్వతంత్రం రాకముందు బ్రిటిష్ కాలంలో ఎవరు కానీ ఆదివారం పూట మాంసం తినేవాళ్ళు కాదు. ఆదివారం మనకు సెలవు అనేది లేదనమాట. ఇది గ్రహించిన బ్రిటిష్ వారు వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళకి ఆదివారం సెలవు కావున వాళ్ళకి అనుకూలంగా బ్రిటిష్ వారు మాంసాహారాన్ని ఆదివారం తినేట్టుగా చేశారు. ఎందుకంటే మన యొక్క బ్రెయిన్ని కొలాప్ చేయడానికి, మనం మాంసాహారం చాలా తక్కువ తినేవాళ్ళు మన హిందువులు, మన యొక్క బ్రెయిన్ని కొలాప్ చేయడానికి ఆదివారం సెలవు దినం పెట్టి మాంసాహారాన్ని పరిచయం చేసి వాళ్ళు వదిలి వెళ్ళిన దాన్ని మనం ఇప్పుడు అలాగే కంటిన్యూ చేస్తాం. కావున దీని గురించి మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ కూడా ఆలోచించి ఆదివారం రోజు వర్కింగ్ డే పెట్టి మిగతా ఏదో ఒక రోజు సెలవు దినంగా పురాతన కాలంలో ఎలా ఉందో అలా పెడితే బాగుంటుంది అనేసి నా తరపున కాదు, ప్రజలందరూ కూడా చాలామంది అలాగే అనుకుంటారు. కావున ఎవరు కానీ ఆదివారం పూట ఇక మీదట మాంసాహారం భుజించకండి. ఒక రెండు మూడు వారాలు భోజనం చేయకుండా చూడండి, మీ యొక్క లైఫ్లో మార్పు అనేది కనబడుతుంది. ఇది అక్షర సత్యం, నా యొక్క శాస్త్రం అనేది తెలియపరుస్తుంది. కావున ఇక మీదట ఆదివారం మాంసాహారం చేయడం మానేయండి, ఓకేనా? ఇక ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ యొక్క ఛానల్ని subscribe చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.